ఈరోజు నాడు కల్లూరులో ఎస్ న్యూస్ సిఇఓ శ్రీనివాస్ గారికి, కావేటి రాధాకృష్ణమూర్తి గారికి, వీరు పేద ప్రజల్ని ఎంతో ఆప్యాయతంగా వారి దగ్గర ఉన్నా లేకపోయినా కొంతమంది ప్రముఖుల దగ్గర నుంచి డొనేషన్ రూపంలో వారు ఏదైతే మన మేడేపల్లి గిరిజనులకు వారు చేసిన సేవలకు గాను ఈ రోజు నాడు ఇద్దరికి కూడా డాక్టరేటు ప్రదానం చేయటం చాలా గర్వకారణం. ఈ రోజు నాడు AIC HR రాజన్న గారి సమక్షంలో, తర్వా తర్వాత ఆ, జాతీయ అధ్యక్షులు, జాతీయ ఉపాధ్యక్షులు మురళీకృష్ణ గారు, నాతో పాటు కొండల గారు, మేమందరం కలిసి రాధాకృష్ణ గారికి, తర్వాత శ్రీనివాస్ గారికి ఈరోజు వారికి డాక్టరేట్ వచ్చిన సందర్భంగా వారు చేసిన సేవలు అంటే ఒక ఈ గిరిజనులకే కాకుండా చాలామంది పేద ప్రజలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఒక ఎస్ న్యూస్ సిఇఓగా కావేటి రాధాకృష్ణమూర్తి గారు మనమే సాక్ష్యం రిపోర్టర్గా, తర్వాత అక్షిత మీడియాలో కూడా ఆయన సుదీర్ఘ పాత్ర పోషి- పోషిస్తున్నారు. మరి ఈరోజు కూడా మాతో సరి సమానంగా పోటీ పడుతూ ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో భయం లేకుండా, ఎక్కడ బెదిరింపు లేకుండా, బెదిరింపు ఫోన్స్ వచ్చినా వాళ్లకు లొంగకుండా ఈరోజు సుదీర్ఘంగా ప్రజల్లో నీతి నిజాయితీ గల విలేకరులుగా పేరు పొంది ఆ పని చేసుకుంటూనే ఈరోజు ఎక్కడైతే పేదోళ్ళు ఉంటారో అది గిరిజనులు కావచ్చు లేదా ఇంకా అదర కులస్తులు కావచ్చు, ముఖ్యంగా మేడేపల్లి గిరిజనులకు చేసిన సేవలకు గాను ఈ రోజు నాడు వారికి డాక్ డాక్టరేట్ రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. వారితో ఈ సంతోషాన్ని ఈరోజు మేము కల్లూరు మండలంలోనే ఈ సమావేశం ఏర్పాటు చేసి వారికి సన్మానంలో భాగంగా వారితో మేము పాలుపంచుకొని వారు ఇంకా మంచి మంచి సేవలు చేస్తూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, నా పేరు కేలోత్ కృష్ణ, నమస్తే.